సో చూసారు కదా first part, second part. Second పార్ట్లో హ్యాండ్స్ ఎలా అటాచ్ చేయాలో ప్రతిదీ పాయింట్ మీకు అర్థమైంది కదా, మార్జిన్ ఎంత పట్టాలి ఏంటి అని. ఇప్పుడు మనం హ్యాండ్స్ మొత్తం అటాచ్ చేసేసిన తర్వాత బ్లౌజ్ని లాస్ట్ ఫిట్టింగ్ వేయాలి. అంటే ఫస్ట్ మనం లాస్ట్ ఫిట్టింగ్ వేసుకోవచ్చు, లేదంటే నెక్ వేసుకోవచ్చు, మన ఇష్టం అన్నమాట. నేనైతే ఫస్ట్ ఏం చేస్తానంటే బాడీ ఫిట్టింగ్ ఇచ్చేస్తాను ఫస్ట్ టోటల్గా. ఈ బాడీ ఫిట్ ఇచ్చేటప్పుడు ఏంటంటే మనం ఏదైతే కొలత బ్లౌజ్ ప్రకారంగా మనం మెజర్మెంట్ ప్రకారంగా స్టిచ్చింగ్ చేస్తామో లాస్ట్ స్టిచ్చెస్ వేసేటప్పుడు మెజర్మెంట్స్ ఏ విధంగా చేయాలో కొంతమంది ఏంటంటే అందాజుగా ఇక్కడ ఒక కుట్టే ఇటొక కుట్టు ఇటొక కుట్టు వేసేస్తారు. ఇక్కడ నుంచి ఇటు దాకా చివరికి అంటే ఫ్రంట్ బ్యాక్ సమానంగా పెట్టేసి ఇటు నుంచి ఇటు దాకా కుట్టేసేస్తారు. ఇటొక కుట్టు ఇటు సైడ్ ఒక కుట్టు వేసేసిన తర్వాత మళ్ళీ కొలత చేస్తారు. అరే ఎక్కువ తక్కువ మెజర్మెంట్ తక్కువ మళ్ళీ ఇంకో కుట్టు, అట్లా మళ్ళీ తక్కువ చేసిన మళ్ళీ ఇంకో కుట్లు వేస్తారు. అట్లా కుట్లు అనేది వేసి వేసి ఏంటంటే దాని వలన ప్రాపర్ మెజర్మెంట్ అనేది రాదన్నమాట. ఇప్పుడు నేను ప్రాపర్గా మీకు ఏ విధంగా బ్లౌజ్ టు బ్లౌజ్ ఎలా మెజర్మెంట్ చేయాలో బ్లౌజ్ టు బ్లౌజ్ అనేది మీకు ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఇప్పుడు ఇది ఫ్రంట్ పార్ట్. ఫ్రంట్ పార్ట్ వచ్చేసరికి ఏమవుతుంది, ఇది హుక్స్ పట్టి చూసారు కదా, ఇది హుక్స్ పట్టి. అయితే మనం సేమ్ అలాగే ఏదైతే మనం కొలత బ్లౌజ్ ప్రకారంగా స్టిచ్ చేస్తున్నామో అదే బ్లౌజ్ని ఇట్లా హుక్స్ పట్టి ఉంది కదా, ఈ హుక్స్ పట్టి సైడ్ చూసారు కదా, ఇది హుక్స్ పట్టి. హుక్స్ పట్టి సైడ్ నుంచి ఈ విధంగా ఎగ్జాక్ట్గా ఈ చివరి నుంచి ఎగ్జాక్ట్గా ఇక్కడ పెట్టేసి కుట్టు, ఈ చివర సైడ్లో కుట్టు, అంటే ఇది బ్యాక్ పార్ట్ అనమాట. ఇది ఫ్రంట్ అనేది ఎంతవరకు వచ్చిందో అంతవరకు మార్కింగ్ అయితే ఇక్కడ చేసుకోండి. ఇక్కడ మార్కింగ్ చూసారు కదా, ఇక్కడ సైడ్ కనిపించేటట్టుగా సైడ్, బ్యాక్ సైడ్ ఇంకొక మార్కింగ్ అనమాట. ఇట్లాగా మార్కింగ్ వేసేయాలి. అలాగే కాజాపట్టి సైడ్, కాజాపట్టి సైడ్ కూడా సేమ్ అట్లనే మెజర్మెంట్ బ్లౌజ్ తీసుకొని ఫ్రంట్ పార్ట్ కాజాపట్టి సైడ్ కూడా చూసారు కదా, సేమ్ ఈ కాజాపట్టి ఎక్కడైతే స్టిచ్చింగ్ స్టార్ట్ అవుతుందో ఇక్కడ కూడా స్టిచ్చింగ్ స్టార్ట్ అవుతుంది కదా, ఇక్కడ నుంచి ఈ విధంగా ఇక్కడికి మార్కింగ్ అయితే చేసుకోవాలి చూడండి. అంటే ఇది బ్యాక్ సైడు, ఇది ఫ్రంట్ సైడ్ అనమాట. ఈ బ్యాక్ ఫ్రంట్ కలిసింది కంప్లీట్గా ఇక్కడ అనమాట. చూడండి ఇక్కడ మనం మార్కింగ్ చేసుకోవాలి. అలాగే పైన ఒక మార్కింగు, అడుగున ఒక మార్కింగ్. ఇప్పుడు బ్యాక్ పార్ట్ మార్కింగ్. ఈ మార్కింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. ప్రతి ఒక్కరూ ఇదే విధంగా మార్కింగ్ చేస్తే మీ బ్లౌజ్ ప్రాపర్గా మీరు ఒకవేళ చెక్ చేసుకున్నా చెక్ చేసుకోకపోయినా సరే పర్ఫెక్ట్ మెజర్మెంట్ అయితే వస్తుంది. ఇప్పుడు చూడండి బ్యాక్ పార్ట్ ఏం చేశాను నేను, బ్యాక్ పార్ట్ని ఈ విధంగా డబుల్ ఫోల్డ్ చేశాను చూడండి. ఈ విధంగా డబుల్ ఫోల్డ్ చేసి సేమ్ ఏదైతే కొలత బ్లౌజ్ ఉందో ఆ కొలత బ్లౌజ్ ప్రకారంగా బ్యాక్ పార్ట్ని చూడండి. ఈ బ్యాక్ పార్ట్ రెండు ఇట్లా డబుల్ ఫోల్డ్ చేశాను చూడండి. చేసేసి ఇక్కడ ఉంది కదా, ఇక్కడ ఇది ఉంది కదా, ఇక్కడ నుంచి ఇక్కడికి కరెక్ట్గా ఇట్లాగా మార్కింగ్ చేసేసేయండి. పై దాని మీద చేసాం కదా మార్కింగ్, ఇక్కడ కనిపిస్తుంది కదా మార్కింగ్, అదే మార్కింగ్ ఇట్లా డబుల్ ఇట్లా ఇట్లా అనుకొని ఇది ఒక మడత కింద పడుతుంది కదా, ఇక్కడ కూడా మార్కింగ్ చూసారు కదా, ఇక్కడ మార్కింగ్ అనేది ఈ విధంగా అయితే మొత్తం బాడీని అంటే నడుం సైజుని ఈ విధంగా అయితే కొలత బ్లౌజ్ ప్రకారంగా అయితే మెజర్మెంట్ చేసుకోవాలి. ఇప్పుడు హ్యాండ్స్ ఇక్కడ కట్ చేసుకునేటప్పుడు ఏంటంటే ఇక్కడ మార్కింగ్ వేసాం చూడండి, మార్కింగ్ కనిపిస్తుంది కదా, ఈ మార్కింగ్ అనేది కరెక్ట్గా ప్రాపర్గా ఇట్లా చూసుకోండి. మార్కింగ్ అనేది ఇక్కడ వచ్చింది కదా, ఇక్కడ ఈ విధంగా మార్క్ చేసుకోండి. ఈ విధంగా చేసుకొని ఇప్పుడు ఇది హెమ్మింగ్ పట్టీ కదా, మనం ప్లెయిన్ బ్లౌజ్కి హెమ్మింగ్ పట్టీ పెడతాం చెప్పుకున్నాం కదా హ్యాండ్కి, అదేవిధంగా ఇట్లా డబుల్ ఫోల్డ్ చేసుకొని చూడండి. ఇప్పుడు ఇక్కడైతే మార్కింగ్ చేసుకున్నాం కదా హ్యాండ్కి స్టార్టింగ్ యాజ్ టీజ్గా, ఈ రెండు చూడండి సమానంగా హ్యాండ్కి నేను ఎట్లాగా పెట్టుకున్నానో చూడండి, ఇక్కడ సమానంగా ఉండాలి, టూ హ్యాండ్స్ ఇట్లా ఈక్వల్గా ఉండాలి, బ్యాక్ పార్ట్ కూడా ఈక్వల్గా ఉండాలన్నమాట. ఎందుకంటే మనం పరిచి కట్ చేసేటప్పుడు రెండు సమానంగా కట్ చేస్తాం కాబట్టి ఇక్కడ ఎక్కువ తక్కువ రావద్దు. ఇలా రెండు సమానంగా ఇలా పెట్టి ఈ మార్కింగ్ దగ్గర ఫస్ట్ రఫ్ తీయాలి చూడండి, ఫస్ట్ రఫ్ తీయాలి. ఫస్ట్ రఫ్ తీసాం కదా, రఫ్ తీసిన తర్వాత కొంచెం కొంచెం ముందు కొట్టుకోండి. అట్లా కుట్టాం కదా, కుట్టిన తర్వాత నీడిల్ని క్లాత్లో ఉంచండి, నీడిల్ని అట్లాగే అందులోనే ఉంచండి. ఉంచిన తర్వాత ఫస్ట్ మనం ఇక్కడ ఒక కాట్ ఉంటుంది, బాడీ కాట్ బ్యాక్ పార్ట్కి కట్ చేసేటప్పుడు కనిపిస్తుందా మీకు? ఇక్కడ చూడండి కాట్ ఉంది, ఇక్కడ కాట్, ఈ కాట్ దగ్గర ఒక మార్క్ చేసుకోండి ఇక్కడ. అలాగే ఇది ఫ్రంట్ పార్ట్, అలాగే బ్యాక్ పార్ట్కి కూడా ఇక్కడ కాట్ వచ్చింది, ఇక్కడ ఉంది కాటు, మీకు కనిపిస్తుందో కనిపించలేదో. కాటు దగ్గర నేను మళ్ళీ ఒక మార్క్ చేసుకున్నా బ్యాక్ పార్ట్ దగ్గర. సో ఇప్పుడు నీడిల్ అందులో ఉంచాం కదా, హ్యాండ్ దగ్గర కొంచెం రఫ్ తీసుకొని నీడిల్ అందులో ఉంచాం కదా. ఇప్పుడు ఏం చేయాలంటే ఈ రెండు చూడండి ఈ విధంగా కాట్లు హ్యాండ్స్, నా హ్యాండ్స్ చూడండి, నేను ఇట్లా క్లాత్ లోపలికి తీసుకొచ్చి ఈ హ్యాండ్ చూసారు కదా, ఇక్కడ ఫింగర్ని ఇక్కడ పట్టాను. ఈ ఫ్రంట్ బ్యాక్ రెండు ఇక్కడ కార్నర్ సైడ్ చూసారా, ఈ కార్నర్ సైడ్ రెండు ఈక్వల్గా ఉంచి ఇక్కడ చూడండి, ఇక్కడ మార్కింగ్ చేసాం కదా ఫ్రంట్ పార్ట్, అలాగే బ్యాక్ పార్ట్ మీద కూడా మార్కింగ్ బ్యాక్ సైడ్ చేసాం చూడండి. బ్యాక్ సైడ్ కూడా ఇక్కడ మార్కింగ్ అయితే చేసాం. ఈ రెండు మార్కింగ్స్ రెండు ఈక్వల్గా ఉండాలన్నమాట. ఇలాగా మార్కింగ్ ఇట్లా ఈక్వల్గా ఉంచి మధ్యలో ఈ ఒక క్లాత్ ఇట్లా ఫ్రంట్ పార్ట్ని ఒక్కటి ఇట్లా తీయండి. తీస్తే చూసారు కదా, ఇక్కడ ఒకటి కిందికి ఒకటి మీదికి వచ్చింది. ఓకే, అలా ఎప్పుడు రావద్దు, అలా చేస్తే రాంగ్ స్టిచ్చింగ్ అన్నమాట. ఇప్పుడు ఏం చేయాలి, రెండు ఇట్లా సమానంగా ఈక్వల్గా సెట్ చేసుకోవాలి. ఈక్వల్గా సెట్ చేసుకొని ఇప్పుడు ఓపెన్ చేసి చూడండి, ఇప్పుడు చూడండి ఈక్వల్గా వచ్చింది కదా. ఇలా ఈక్వల్గా సెట్ చేసుకొని చూడండి, నా ఫింగర్స్ అంతా అబ్జర్వ్ చేయండి. నేను ఇక్కడ నుంచి పట్టి ఎక్కడైతే మనం నీడిల్ ఆపామో ఇది చూడండి, హ్యాండ్ నాది ఇట్లా పట్టు ఉంచాం కదా. మళ్ళీ ఈ హ్యాండ్, సెకండ్ హ్యాండ్, ఈ హ్యాండ్ తీసుకొని ఈ హ్యాండ్ని ఇక్కడ ఉంచండి. ఉంచేసి స్టిచ్ అనేది ఎక్కడైతే మనం మార్కింగ్ చేసుకున్నామో అక్కడికి రావాలన్నమాట మార్కింగ్ అనేది. ఓకే, ఈ మార్జిన్ చూసారు కదా, ఈ మార్జిన్ అనేది పైకి ఉండాలి, మనకు ఆపోజిట్లో పైకి ఉండాలన్నమాట. కింది సైడ్ కూడా పైకే ఉండాలి, ఒకటి కిందికి ఒకటి మీదికి అట్లా ఉండకూడదు. ఈ ఫ్రంట్ సైడ్ ఎట్లాగో పైకి వచ్చిందో అలాగే అడుగున సైడ్ కూడా పైకే ఉంటుంది, రెండు ఈక్వల్గా ఉండాలన్నమాట. ఓకే, ఇప్పుడు లాస్ట్ స్టిచ్ చూసారు కదా, ఆ కాట్లో నుంచి నేను మార్కింగ్ వేసిన దగ్గర నుంచి అట్లా. సో ఈ మార్కింగ్ దగ్గరకు వచ్చి కుట్టిన తర్వాత నీడిల్ అందులో ఉంచి వదిలేసేయండి. ఓకే, వదిలేసాం కదా, అంతవరకు వచ్చేసింది. ఇప్పుడు కింది పార్ట్ అంటే నడుము దగ్గర చూసారు కదా, ఇక్కడ మార్కింగ్, ఈ రెండు మార్కింగ్ రెండు ఈక్వల్గా ఇట్లా ఉంచి సమానంగా ఉంచి కొంచెం ఇలా సరి చేసుకోండి. టంచన్ పైకి తీసుకోండి, అంటే మీకు లూజ్ లూజ్ ఉంటుంది. చూసారు కదా, నీడి లోపలే ఉంది, క్లాత్ లోపల ఉంచేసి ఈ అడుగు నుంచి స్ట్రైట్గా, అంటే ఇక్కడ నుంచి ఇక్కడ దాకా స్ట్రైట్గా స్టిచ్ రావాలి. ఒకవేళ మీకు ఈ స్ట్రైట్ స్టిచ్ అనేది అర్థం కావట్లేదు అనుకుంటే కనుక ఒక స్కేల్ తీసుకోండి. స్కేల్ తీసుకొని ఎక్కడైతే నీడిల్ ఉంది చూసారు, ఇక్కడ ఈ నీడిల్ దగ్గర నుంచి ఈ ఫ్రంట్ పార్ట్ ఇక్కడ నుంచి చూడండి, ఎక్కడి నుంచి ఇట్లా నీడిల్ లాగొచ్చి స్ట్రైట్గా లైన్ మార్కింగ్ చేసుకోండి. ఎవరికి బిగినర్స్కి చెప్తున్నా, ఇక్కడ నుంచి స్ట్రైట్గా మార్క్ తీసుకొని ఆ స్ట్రైట్ నుంచి ఇక్కడ పెట్టేసి, సో ఇప్పుడు స్టిచ్చింగ్ స్టార్ట్ చేయండి. మనకి ఇక్కడ ఉండాలి చూడండి, మన ఈ ఫింగర్ చూడండి, నేను ఇక్కడ రెండు ఫ్రంట్ బ్యాక్ మార్కింగ్ దగ్గర ఇట్లా ఈక్వల్గా ఇట్లా పట్టు ఉంచాను చూడండి. ఓకే, ఇప్పుడు స్ట్రైట్ స్టిచ్ చేసేద్దాం. చూడండి, నా హ్యాండ్, ఈ హ్యాండ్స్ అనేది ఏంటంటే క్లాత్ లైన్ అనేది అటు ఇటు కదలకుండా స్ట్రైట్గా సమానంగా వచ్చేటట్టుగా నేను అట్లాగా అట్టి పట్టు ఉంచాను అనమాట. చూడండి, ఫైనల్గా ఇలాగొచ్చి లాస్ట్కి వచ్చేసరికి రఫ్ తీసుకోవాలి కంపల్సరీగా. తీసుకోండి. చూడండి, స్టిచ్ అనేది ఇలాగ స్ట్రైట్గా రావాలన్నమాట. స్టిచ్ అనేది ఇక్కడ నుంచి చేస్తే ఇలా స్ట్రైట్గా రావాలన్నమాట. స్టిచ్ వంకర టింకర రాకూడదు. అలాగే దీని పక్క నుంచి కింద నుంచి అడుగు నుంచి పక్క నుంచి ఇంకొక స్టిచ్ చేసేసుకోండి.
పక్క నుంచి వేసే స్టిచ్ అనేది ఎట్లా ఉండాలి, ఒక పావించు పక్క నుంచి ఒక పావించు అనమాట. అంటే ఒకవేళ టైట్ అయితే ఓపెన్ చేసుకునేటట్టుగా పావించు. చూస్తున్నారు కదా, మీరు వేసే స్టిచ్ అనేది పక్కన పక్కన ఈక్వల్గా ఉండాలి. చూసారు కదా ఎలా వచ్చింది స్టిచ్. నేను వేరే కలర్ దారం పెట్టి చూపించాను, ఎందుకంటే స్ట్రైట్గా వచ్చిందా లేదా అని మీకు అర్థం కావడం కోసం ఈ విధంగా స్టిచ్ అయితే వేసుకోవాలి. తర్వాత ఇంకో స్టిచ్ అనమాట. అట్లాగే 3 స్టిచ్చెస్ వేసుకోవాలి. సేమ్ అదే విధంగా ఈ హ్యాండ్కి కూడా స్టిచ్ అయితే వేసేసేయాలి. ఈ వేసేసిన తర్వాత నెక్ ఫైనల్గా ఏంటంటే నెక్ అనేది స్టిచ్ చేసుకోవాలి. ఓకే, చూసారు కదా, స్టిచ్ చేసిన తర్వాత రెండు ఇట్లా ఈక్వల్గా వచ్చింది, సమానంగా స్టిచ్ అనేది కిందికి మీదకి ఎగుడు దిగుడు లేకుండా అట్లా ఉండాలన్నమాట ఏ స్టిచ్ చేసినా కూడా. ఇప్పుడు నెక్ కుట్టేద్దాము. నెక్ అనేది ఏంటంటే ఎలా స్టిచ్ చేయాలో చూడండి. కొంతమందికి ఐడియా ఉండొచ్చు, బిగినర్స్కి కొంచెం ఐడియా ఉండకపోవచ్చు. సో ఇప్పుడు ఈ రౌండ్ నెక్ అనేది నేను ఏ విధంగా స్టిచ్ చేస్తున్నానో జాగ్రత్తగా అబ్జర్వ్ చేయండి. ఈ నెక్ వచ్చేసరికి మనం ఎప్పుడైనా సరే క్రాస్ పీస్ అనేది ఎలా కట్ చేయాలో చూపిస్తాను. నెక్ వేసేటప్పుడు ఎప్పుడైనా సరే క్లాత్ అనేది నెక్ పట్టి అనేది క్రాస్ ఉండాలన్నమాట. క్రాస్ ఉంటేనే నెక్ అనేది నీట్గా తిరుగుతుంది. ఇప్పుడు నేను చూడండి ఒక క్రాస్ పీస్ కట్ చేసుకుంటున్నాను చూడండి, ఇలాగా క్రాస్గా. మీకు ఒకవేళ క్రాస్ అనేది అర్థం కాకపోతే స్కేల్తో ఒక లైన్ కొట్టుకోండి. ఒక 1 ఇంచు సైజ్ పీస్ తీసుకోండి. ఇక్కడ ఒక 1 ఇంచ్ సైజ్ పీస్ తీసుకొని, నాకంటే అలవాటు ఉంది కాబట్టి నేను కట్ చేసేస్తున్నాను. మీరు కూడా ఏంటంటే ఒకవేళ అలవాటు లేకపోతే కనుక ఒక 1 ఇంచ్ అనేది మార్కింగ్ చేసుకొని ఇక్కడ నుంచి ఇక్కడికి టేప్తో ఒక 1 ఇంచ్ ఒక 1 ఇంచ్ అయితే మార్క్ చేసుకొని స్కేల్తో లైన్ కొట్టుకొని ఈ విధంగా క్రాస్ పీసులు అయితే కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ రెండు పీసులు నేను జాయిన్ చేస్తున్నా. అలాగే ఇది కూడా జాయిన్ చేస్తున్నాను. ఎంతవరకు పడుతుందో క్లాత్ మన ఐడియా ఉండదు కాబట్టి ఒక కొంత పీసెస్ అనేది ఈ విధంగా జాయిన్ చేసుకొని మొత్తం కలిపి ఒక పెద్ద పీస్ లాగా స్టిచ్ చేసుకొని రెడీ చేసుకోవాలి. ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఇది ఎంత పీస్ వచ్చింది. దీనికి ఈ రెండు పీసులు జాయిన్ చేస్తాను చూడండి. అలాగే ఇంకొక పీసు నీట్గా ఈ విధంగా ట్రిమ్ చేసేసుకోండి ఎక్స్ట్రా, అంటే ఇక్కడ సమానంగా ఉండాలి ఇట్లాగా నీట్గా. సో చూసారు కదా, నెక్ పట్టి ఈ విధంగా జాయిన్ చేసుకున్నారు. చూడండి కరెక్ట్గా ఎలా వచ్చిందో నెక్ పట్టి అనేది సమానంగా ఇంత పెద్దగా ఈ సైజులో కట్ చేసుకోవాలి. ఇప్పుడు మనం నెక్ పట్టి అనేది స్టిచ్ చేసేద్దాం.
కొంచెం ఒక హాఫ్ ఇంచ్ కొద్దిగా ఎక్స్ట్రా చూసారు కదా, కొంచెం ఎక్స్ట్రా వదులుకొని ఒక పావించు మనం మార్జిన్ పట్టుకోవాలి. చూడండి, పావించు మార్జిన్ అంటే ఒక జస్ట్ ఈ సైజ్ అనమాట. ఒక సింగిల్ పాదం సైజు పట్టుకోవాలి. సో మొత్తం ఒకటే లెవెల్లో మార్జిన్ ఎవరైతే పడతారో వారికి స్టిచ్చింగ్లో తిరుగుండదు. మీరు చాలా చాలా ఫ్యూచర్లో మంచి మంచి డిజైన్స్ మీరు ఈజీగా కుట్టగలుగుతారు. ఎగ్జాక్ట్గా నెక్ దగ్గర పావించు మార్జినే పడుతున్నాను, ఎక్కువ పట్టట్లేదు. ఈ రెండు చూసారు కదా, రెండు ఈక్వల్గా ఉంచుతున్నాను, ఒకటి కిందికి మీదికి ఉంచట్లేదు, సమానంగా ఉంచి పావించు మార్జిన్ ఒకటే లెవెల్లో. నేను ఏది కూడా సాగదీయట్లేదు, నేను జస్ట్ ఫింగర్ పెడుతున్నా కానీ లాస్ట్కి వచ్చేసాము. మనం ఎప్పుడైతే ఒకటే లెవెల్లో మార్జిన్ పడుతున్నామో మనకి స్టిచ్చింగ్ అనేది బ్లౌజ్ అనేది ప్రాపర్గా పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. ఎండ్ పార్ట్కి వచ్చేసరికి ఏంటంటే కంపల్సరీగా రఫ్ తీసుకోవాలి. చూసారు కదా, తీసేసిన తర్వాత చూడండి ఇక్కడ నెక్ దగ్గర కొంచెం ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకొని ఎక్స్ట్రా కట్ చేసుకోవాలి. ఈ హాఫ్ ఇంచ్ ఎందుకు ఎక్స్ట్రా అనేది ఏంటంటే చెప్తా. సో ఇప్పుడు అయిపోయింది కదా. ఇప్పుడు ఏం చేయాలంటే నెక్ దగ్గర రౌండ్ షేప్ దగ్గర ఏంటంటే చిన్న కాట్లు పెట్టుకోవాలి. ఈ రౌండ్ షేప్ దగ్గర అన్ని చోట్ల అంటే రౌండ్ ఎక్కడైతే ఉందో షేపు అక్కడ చిన్న చిన్న కాట్లు అయితే పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు కాట్లు పెట్టేసాం కదా. ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఈ హాఫ్ ఇంచ్ ఉంది కదా, ఈ మార్జిన్ అనేది ఇట్లనే ఉండాలి. ఇట్లా ఉండిన తర్వాత దీన్ని ఇట్లా పైకి ఎక్స్ట్రా క్లాత్ ఉంది కదా, ఇది ఈ క్లాత్ని ఇట్లాగా దీని మీదకి వేయించి ఇట్లా క్లోజ్ చేసేసేయండి. చేసిన తర్వాత ఇక్కడ ఎక్స్ట్రా ఏదైతే హాఫ్ ఇంచ్ ఉందో ఈ హాఫ్ ఇంచ్ అనేది దీనికి సమానంగా కాజా పట్టీకి సమానంగా ఇట్లాగా ఫోల్డ్ చేయాలి. చూడండి, సరే కదా, సమానంగా వచ్చిందా? వచ్చిన దాన్ని ఇట్లా ఇక్కడ మార్జిన్ ఉంది కదా, లోపల మార్జిన్, ఈ మార్జిన్ మీదకేంచి ఇట్లాగా ప్యాక్ చేసేసేయాలి. ఇలా చూసారు కదా, ఈ క్లాత్ అనేది అడుగున క్లాత్ అనేది చూసారు కదా కిందకు వచ్చేసింది. ఇట్లాగా ఇట్లా రావాలి. ఎలా వచ్చిందో చూడండి, ఇట్లా రావాలంటే చూసారు కదా సమానంగా. ఇప్పుడు ఇదే విధంగా స్టిచ్ అనేది వెయ్యాలి. ఇట్లా ఉంచి స్టార్టింగ్లో రఫ్ అయితే తీసుకోవాలి. రఫ్ తీసుకున్న తర్వాత నేను ఎక్కడ కుట్టేస్తున్నానో మీకు చూపిస్తాను చూడండి. మార్జిన్ అనేది ఇట్లా పైకి అనుకొని ఈ మార్జిన్ పై నుంచి ఈ క్లాత్ అనేది దీనికి ఇట్లా రావాలి. మార్జిన్ ఇట్లా పైకి ఉంచి మార్జిన్ దీన్ని ప్యాక్ చేసేయాలి. మనం ఎంతైతే మార్జిన్ పడతామో అంతవరకే అది ప్రాపర్గా కనిపిస్తుంది మనకి. చూడండి, నేను స్టిచ్ అనేది ఎట్లా వేస్తున్నాను. కినారి కుట్టు అంటే ఈ దీని మీద మనం ఏదైతే పట్టి వేసామో ఆ పట్టి మీదనే స్టిచ్ రావాలి పక్క నుంచి, అంతేగాని బ్లౌజ్ పీస్ మీద రాకూడదు. గుర్తుపెట్టుకోండి, బ్లౌజ్ మీద రాకూడదు. మనం ఏదైతే నెక్ కోసం పట్టి వాడుతున్నామో ఆ పట్టి మీద ఈ స్టిచ్ అయితే రావాలి, గుర్తుపెట్టుకోండి. ఓకే, టోటల్గా ఇప్పుడు అట్లాగే ఫోల్డ్ చేసుకుంటూ ఈ విధంగా కంప్లీట్గా కుట్టేసేయాలి. లాస్ట్కి వచ్చిన తర్వాత చూడండి, ఇక్కడ ఎక్స్ట్రా హాఫ్ ఇంచ్ వదులుకున్నాం కదా, ఈ హాఫ్ ఇంచ్ అనేది ఇట్లా లోపలికి ఇట్లా క్లోజ్ చేసి క్లాత్ అనేది సమానంగా మళ్ళీ ఈ ఎక్స్ట్రా లోపలికి ఇట్లాగా ప్యాక్ చేసేస్తున్నాను. అంటే స్టార్టింగ్లో ఏ విధంగా చేశానో ఎండింగ్లో కూడా సేమ్ అదే చేసి సేమ్ ఇంకా ఎండ్ పాయింట్ అనేది రఫ్ తీసుకోండి. చూసారు కదా, నేను కుట్టేటప్పుడు నా హ్యాండ్స్, నా ఫింగర్స్ అన్నీ మీరు అబ్జర్వ్ చేయాలి. ఎందుకంటే నేను ఏదైనా ప్రతి ఒక్కటి స్టిచ్చింగ్లో ఎక్కడైతే అడ్జస్ట్మెంట్ కోసం నేను ఫింగర్స్ పెడుతున్నానో అట్లాగా మీరు కూడా చేయాలి. చూసారు కదా, ఇప్పుడు ఎక్స్ట్రా క్లాత్ వచ్చింది. ఈ ఎక్స్ట్రా క్లాత్ అనేది మనం కట్ చేసేయాలి. ఈ ఎక్స్ట్రా క్లాత్ అనేది ఈ విధంగా జాగ్రత్తగా కట్ చేసుకోవాలి. బిగినర్స్ ఏంటంటే కొంచెం చూసుకొని కట్ చేసుకోవాలి. ఎందుకంటే మీరు కట్ చేసేటప్పుడు ఏంటంటే ఈ ఒక్క క్లాత్నే కట్ చేయడం మీరు జాగ్రత్తగా కట్ చేయాలన్నమాట. మీరు హడావుడిగా కట్ చేశారంటే ఈ పార్ట్ అనేది ఎగిరిపోతుంది, కట్ అయిపోతుంది. సో జాగ్రత్తగా చూసుకొని కట్ చేసుకోండి. జాగ్రత్తగా కట్ చేయటం ఫినిష్ అయిపోయింది. సో ఇదండి బ్లౌజ్ స్టిచ్చింగ్ కంప్లీట్గా. ఎలా అనిపించింది మీకు క్లాస్ 1, క్లాస్ 2, క్లాస్ 3 మంచిగా అనిపించిందా? ఎలా వచ్చిందో మీ ఒపీనియన్ అనేది నాకు కామెంట్ చేయండి. మీకు ఏ డౌట్స్ ఉన్నా కూడా నాకు కామెంట్లో అడగవచ్చు. డిస్క్రిప్షన్ మీద నా నెంబర్ ఇస్తున్నాను, మీరు నెంబర్లో కూడా మీరు ఒకసారి నాకు వాట్సాప్ ద్వారా మీరు నాకు మీ డౌట్స్ కూడా క్లియర్ చేసుకోవచ్చు. ఈ విధంగా పర్ఫెక్ట్గా బ్లౌజ్ అనేది స్టిచ్ చేసుకోండి. ప్రతి పాయింట్ టు పాయింట్ చూడండి బ్లౌజ్ అయితే ఏ విధంగా వచ్చిందో కంప్లీట్గా. సో మీరు కూడా ఇదే విధంగా నీట్గా స్టిచ్ చేసుకోండి. ఇది ఇక్కడ హెమ్మింగ్ వచ్చేస్తుంది, పట్టి అనేది లోపలికి వెళ్ళిపోతుంది అనమాట. హెమ్మింగ్ అట్లాగా వచ్చేస్తుంది, ప్రతిది కూడా హెమ్మింగ్ వచ్చేస్తుంది. ఓకే, సో ఈ రోజుతో క్లాసులు స్టిచ్చింగ్ క్లాస్ అయితే కంప్లీట్ అయిపోయినాయి. నెక్స్ట్ క్లాస్ కోసం మీకు అప్డేట్ చేస్తాను. Okay, thank you for watching.